అనగననగరాగమతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. భావం: తరచుగా పాడుచుండిన కంఠధ్వని మాధుర్యముగా నుండును. ప్రతిదినము తినుచుండిన వేపవేరైనను తీయగా నుండును. ప్రయత్నము చేయుచుండిన పనులు నెరవేరును. ఈ ప్రపంచమున పద్ధతులు ఈ విధముగా నుండును అని కవి యొక్క ఉద్దేశము. విద్యలేనివాడు విద్యాధికుల చెంత నుంచినంత పండితుండు కాడు కొలని హంసలకడ గొక్కెరయున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. భావం: విద్యలేని వాడు పండితులతో కలిసి తిరుగుచున్నను పండితుడు కాలేడు. హంసలు ఉండు కొలనులో కొంగ కూడా ఉండును. కానీ అంత మాత్రాన ఆ కొంగ హంస కాలేదు కదా అని కవి యొక్క ఉద్దేశము. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును చీడ పురుగు జేరి చెట్టు చెరచు కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: వేరుపురుగు చేరి చెట్టును పాడు చేయును. చీడపురుగు చేరి చెట్టు ఆకులను పాడు చేయును. ఆ రీతిగానే దుర్మార్గుడు చేరి గుణవంతుని పాడు చేయును అని కవి యొక్క ఉద్దేశము. రాముడొకడు పుట్టి రవికులమీడేర్చె కురుపతి జనియించి కులము జరచే ఇలసు పుణ్యపాపమీలాగు కాదోకో విశ్వదాభిరామ వినురవేమ. భావం: శ్రీరాముల వారు జన్మించి సూర్యవంశమునకు పేరు తెచ్చెను. దుర్యోధనుడు పుట్టి కౌరవ కులమును పాడు చేసెను. ఈ ప్రపంచంలో పుణ్యము పాపము అనునవి ఈ విధముగానే ఉండును అని కవి యొక్క ఉద్దేశము. అల్పుడెపుడు పల్కు నాడంబరముగాను సజ్జనుండు బల్కు చల్లగాను కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమ. భావం: కంచు వస్తువు మ్రోగునట్లు బంగారు వస్తువు మ్రోగదు కదా. అలాగే నీచుడు ఎప్పుడు మంచివానిలా మాట్లాడలేడు అని కవి యొక్క ఉద్దేశము. నిండు నందుల పారు నిలిచి గంభీరమై వెర్రివాగు పారు వేగబొర్లి అల్పుడాడు రీతి సధికుండు నాడునా విశ్వదాభిరామ వినురవేమ. భావం: నీటితో నిండియున్న నదులు గంభీరముగా నిలిచి ప్రవహించుచుండును. చిన్న సెలయేరులు పైకి పొర్లి వేగముగా ప్రవహించుచుండును. చెడ్డగుణములు గలవారు మాటలాడినంతటి తొందరగా మంచి గుణములు గలవారు మాట్లాడరు అని కవి యొక్క ఉద్దేశము. కులములోననొకడు గుణహీనుడుండిన కులము చెడును వాని గుణము వలన వెలయు చెరకునందు వెన్ను వెడలినట్లు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఎదుగుచున్న చెరకులో వెన్ను పుట్టి ఆ చెరకు కర్రనంతయు ఎట్లు చెరచునో ఆ విధముగనే మంచి వంశంలో దుర్మార్గుడు పుట్టినచో ఆ ఒక్కని దుర్గుణము వల్లనే వాని వంశమంతయు పాడగును అని కవి యొక్క ఉద్దేశము.
హీనగుణము వాని నిలుసేరనిచ్చిన ఎంత వానికైన నిడుముగలుగు ఈగ కడుపుజొచ్చి ఇట్టట్టు సేయదా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఈగ కడుపులో ప్రవేశించినప్పుడు ఏ విధముగా బాధ కలిగించునో ఆ విధముగానే చెడ్డవాడిని ఇంటిలో చేర్చినప్పుడు ఆపదలు కలుగజేయును అని కవి యొక్క ఉద్దేశము.